Welcome to Top 99 News.
Sathya Sai జిల్లా రొద్దం మండలం బూచర్ల గ్రామ దేవత శ్రీ పెద్దమ్మ తల్లి జాతర మహోత్సవం 25/11/2025వ తేదీ మంగళవారం రోజు కలశ పోలీస్ శాంతి పూజ, తదనంతరం బుధవారం రోజు వచ్చిన బంధువులకు విందు భోజనం ఇచ్చి కీరి దీపావళి పండుగ జరుపుటకు గ్రామ పెద్దలు నిర్ణయించుకున్నారు. ఇది ఇలా ఉండగా 1940-41వ సంవత్సరం అంతకన్నా మునుపు నుండి ఆసుపత్రి లేని సమయంలో కలరా, ప్లేగు వంటి వ్యాధులు వచ్చి ఇంటింట వ్యాధులు ప్రబలి నానా ఇబ్బందులు పడుతున్న సమయంలో గ్రామ దేవత పెద్దమ్మకు పొలిమేర శాంతి పూజ చేసినందుకు అందరూ ఆరోగ్యంగా ఉన్నామని అప్పటి పెద్ద మనుషులు వ్యాఖ్యలు. 8 ఫ్యామిలీలు అంకెల గోత్రము, 2 ఫ్యామిలీలు సాకెల గోత్రం గల బూచర్ల గ్రామ ఎస్సీ కాలనీ ఇప్పటికీ 240 కుటుంబాలు పైచిలుకు ఉన్నాయి. ఈ బూచర్ల ఎస్సీ కాలనీ యందు 80-85 సంవత్సరాల నుండి ఆనవాయితీగా పెద్దమ్మ తల్లి వారికి పోలీస్ శాంతి పూజ చేస్తూ ఉన్నారు. ఈ గ్రామ దేవత పెద్దమ్మ అమ్మవారికి ఆనవాయితీగా శాంతి పూజ చేసినందుకు బూచర్ల గ్రామ ఆడబిడ్డలకు కానీ అల్లుళ్లకు కానీ గ్రామ ప్రజలకు ప్రపంచవ్యాప్తంగా వచ్చిన కరోనా, ప్లేగ్లో వ్యాధుల నుండి మొన్న వచ్చిన కరోనా వరకు ప్రపంచవ్యాప్తంగా ప్రాణ నష్టం జరిగినను ఆ మహాతల్లి బూచర్ల పెద్దమ్మ అమ్మవారు మా గ్రామానికి రానియకుండా ఎటువంటి ప్రాణ నష్టం లేకుండా చూసిందని అదే మా నమ్మకం అంటూ ఇప్పుడున్న జనం మాట్లాడుకోవడం విశేషం. టాప్ 99 న్యూస్తో బూచర్ల గుడి కమిటీ గ్రామ పెద్దలు.
పూర్వీకులమంటే ముందు పూర్వీకులమంటే మా హరిజన వాసులు అంతా కొన్ని మేము పిల్లలప్పుడు అంటే ఈ గ్రామ శాంతి కోసం గ్రామ పెద్ద మనుషుల ఆధ్వర్యంలో బాగా నీట్గా ఎప్పుడూ జరుపుకుంటున్నారు. ఊరికి మంచి శాంతి కావాలని.
నమస్కారం. రొద్దం మండలం బూచర్ల గ్రామంలో ఇండు పెద్దమ్మ దేవాలయం నుంచి ఈ పండుగ జరుపుకుంటున్నాము. అప్పుడు ప్రతి సంవత్సరము కిరిదీపావళి అని జరుపుకునే వాళ్ళము. ఇప్పుడు ఎక్కువ ఖర్చు కావడం వల్ల 3 సంవత్సరాలకి 5 సంవత్సరాలకి ఒకసారి ఈ పండుగ జరుపుకుంటున్నాము. అందుకోసం మేమేమనేది అంటే ఈ పండుగ జరిపేటప్పుడు సమస్యలు లేకుండా గొడవలు లేకోకుండా ఉండాలని ఒక ఆశ. మన బంధువులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా ఆ బంధువులకి ఇంకా బంధువులు పిలుచుకొని వచ్చుకొని అందరూ సంతోషంగా ఈ పండుగ జయప్రదం చేయాలని.
జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండలం బూచర్ల గ్రామం నందు ఎస్సీ కాలనీ అందు వెలిసిన పెద్దమ్మ దేవతకు ఈ పండుగలో అందరూ కూడా ఎక్కడున్న వాళ్ళందరూ కూడా పాల్గొని జయప్రదం చేసి ఎలాంటి అవతకాలకి అలా తావీయకుండా అందరూ కలిసి కట్టుగా చేసుకుంటున్నాము. ఈ దీపాల
దానికి అందరికీ బంధువులు, అన్నదమ్ములు ఏకంగా ఆనవాతి కొన్నేళ్ళ నుంచి ఆనవాతిగా దీపావళి జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు అంటే ఈ రోజు కూడా పండుగ అందరూ జరుపుకోవాలని, ప్రతి ఒక్కరూ కార్యక్రమానికి జయప్రదం చేయాలని కోరుకుంటూ ఈ
రొద్దం మండలం బూచర్ల గ్రామంలో వెలిసిన శ్రీ శ్రీ పెద్దమ్మ వారి ఆశీస్సులతో ఈరోజు 2025 సంవత్సరం పండుగ ఆనవాయితీగా చేసుకుంటున్న సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఆనవాయితీగానగా అన్ని చోట్ల ప్రతి గ్రామంలో పండుగలు చేసుకుంటున్నారు. కానీ ప్రత్యేకంగా మా గ్రామంలో బూచర్ల గ్రామంలో మంగళవారం రాత్రి 10 గంటల పైన మా గ్రామంలో బలి పిల్లలు తీసుకొని ఊరు చుట్టూ బలేసి ఊరికి శాంతం కోసం, ఊరి శాంతి కోసం, మా మంచి ఆరోగ్యాల కోసం పెద్దవాళ్ళు ఆ కాలానికి చేసి ఉన్నారు. అదేవిధంగా మేము కూడా 85 సంవత్సరాల క్రితం చిన్నగా చేసుకునే పండుగని ఈరోజు ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి చేసుకుంటున్నాం అనేది కాకుండా అదే శాంతి, అదే ఆయుష్, అదే ఆయుర ఆరోగ్యాలుగా ఉండాలని ఆపద పెద్దలు చెప్పిన కాలానికే మేము అనుగుణంగా చేసుకుంటున్నాం. కాబట్టి మా బూచర్ల తరపున, మా గ్రామ పెద్ద మనుషుల తరపున అందరికీ తెలియజేయడం ఏమనగా, మా పండుగకి అందరూ రాండి. మంగళవారం 25వ తారీఖు పండుగ జరుగుతున్నది. మా ఊరు గ్రామ ఆడబిడ్డలు కావచ్చు, మా గ్రామ అల్లుళ్ళు కావచ్చు, మా గ్రామ అక్కచెల్లెమ్మలు కావచ్చు, మా చిన్నాయన పెద్దనాన్నలు కావచ్చు, ముఖ్యంగా అంకెల గోత్రం, తర్వాత శాఖ గోత్రం, మా గ్రామ ప్రజల ఆధ్వర్యంలో అందరూ రావచ్చి పండుగ దిగ్విజయంగా చేసుకోవాలని, అందరికీ మంచి ఆరోగ్యం ఉండాలని ఈ పెద్దమ్మ గుడి ఆధ్వర్యంలో అందరూ.
బూచర్ల గ్రామంలో గత 85 సంవత్సరాలుగా దీపావళి తర్వాత పెద్దమ్మ జాతర దీపావళి కనుల పండుగగా జరుపుకుంటాము. ఈ గ్రామానికి పెద్దల అందరూ కలిసి అందరూ ఆధ్వర్యంలోన ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటూ ఉంటాము. ఈ కార్యక్రమాన్ని బంధువులు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, ఆడబిడ్డలు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే 85 సంవత్సరాలుగా ఈ బూచర్ల గ్రామంలో ఆనవాయితీగా జరుగుతున్న కనుల పండుగగా జరుపుకుంటున్నాం పెద్దమ్మ జాతర అనేది. ఈ కార్యక్రమానికి విజయవంతం చేయాల్సిందిగా పెద్దలందరినీ ఒక్కొక్కరిని అందరినీ కోరుకుంటున్నాం.